ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యి నెల రోజులు గడిచిపోయింది. ఈ నెల రోజులు ఈ కూటమి పరిపాలన అసలు ఎలా ఉందనుకుంటున్నారు మీరు?
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారినాక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో అనుకున్న దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో ఉన్నారు ప్రజలు. ముప్పై రోజుల్లోనే ముప్పై పథకాలతో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కూటమి నేతలు దూసుకుపోతున్నారు ప్రజల్లో. ప్రజా సమస్యలు వింటూ ప్రజా సమస్యలు ఎక్కడికక్కడ పరిష్కరిస్తూ గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో చేయలేని విధంగా వీళ్ళు ఒక నెలలోనే అన్ని చేశారు. ఫస్ట్ పథకం పెన్షన్లు. ఇప్పుడున్న రాష్ట్ర అప్పుల కుప్పలో పెన్షన్లు ఏడు వేలు, నాలుగు వేలు, మూడు వేలు ఇవ్వటం గగనం. మూడు నెలలు కలిపి ఎలక్షన్ టైంలో మూడు నెలలు కలిపి తర్వాత కలిపి ఏడు వేలు ఇవ్వటం అసలు తారాస్థాయికి చేరిపోయింది ప్రజల్లో. ఆ పథకం ఇవ్వంగానే నారా చంద్రబాబు నాయుడు మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ ఒక అవగాహన వచ్చింది. వీళ్ళు బ్రతికించగలరు మన రాష్ట్రాన్ని, మన రాష్ట్రాన్ని పునరాభివృద్ధి చేయగలరు అని ప్రజలంతా ముందు ముందు ఆలోచనతో ఉన్నారు.
అంటే ఇప్పుడు మీరు అన్నారు రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది, ఈ టైంలో పెన్షన్లు ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్న తరుణంలో ఏదైతే సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చడానికి అవకాశం ఉందంటారు అసలు?
నారా చంద్రబాబు నాయుడు అంటేనే బ్రాండ్, it's a brand. నువ్వు పథకాలు ఎంతకన్నా రెట్టింపు పథకాలు కూడా ఇవ్వగలడు. ఆయన చేసే మౌలిక సదుపాయాలు కానీ పరిశ్రమలు కల్పించడంలో కానీ ఏదైనా ఆయన కేంద్రం నుంచి సహకారం ఉండిద్ది, పక్కన ఇతర దేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కానీ సహకారం ఉండిద్ది. అందరిని కలుపుకొని ఏందండి ఉపాధి పథకాలు ఇవన్నీ దేని నుంచి ఎక్కడి నుంచి వస్తాయి? నువ్వు రాష్ట్రంలో ఉపాధి కల్ప కల్పించి మౌలిక సదుపాయాలు కల్పించి దాని నుంచి జనరేట్ చేసి ఆదాయాన్ని ఇవ్వాలి. అప్పులు కుప్ప చేసి అక్కడి నుంచి అప్పులు తెస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుక సీఎం అయి ఉంటే రెండోసారి ఇంకా బీహార్ బీహార్ కన్నా ఘోరంగా ఉండేది. ఇది చంద్రబాబు నాయుడు బ్రాండ్, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ముప్పై రోజుల్లోనే ముప్పై పథకాలు అమలు చేశారని, మచ్చుకు ఒక ఐదేమన్నా చెప్పగలరా
ఇసుక, పెన్షన్లు, డిఎస్సి, ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం ముప్పై రోజుల్లో ముప్పై పథకాలను మొన్న వదిలారు బాబు గారు. ఏమేం చేశారు ముప్పై రోజులు ముప్పై రోజుల్లో? ఇదంతా ట్రాన్స్పరెంట్. జగన్మోహన్ రెడ్డి గారు లాగా పరదాలు గిరదాలు ఏముండవు. నాయకుడికి పాలక పాలకుడికి ప్రజలకి మధ్య వారధిగా ఉంటారు.
ప్రజలు?
పరదాలు ఉండవు, గిరదాలు ఉండవు, అంతా ఫేస్ టు ఫేస్. ఇది ప్రజాస్వామ్యం.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా ప్రజల మీద దాడులు చేస్తుంది, తెలుగుదేశం పార్టీ నాయకుల అక్రమాలు పెరిగిపోయినాయి, ముఖ్యంగా వైసీపీకి ఓటేశారనే కారణంతో ప్రజల మీద దాడులు పెరిగిపోయినాయి అంటూ ఒక ప్రచారం అయితే జరుగుతుంది.